పల్లెటూరు అంటేనే పశువులు ఉంటాయి. ఈ పశువులకి దోమలు కుట్టకుండా ఇలా దోమతెరలలో చక్కగా వాటిని క్షేమాన్ని కాంక్షిస్తూ దోమలు కుట్టకుండా ఇలా దోమతెర అనేది వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఒక పాడి గేదె ఉందంటే ఆ కుటుంబం పాలు, పెరుగు, నెయ్యితో సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే మరి కమ్మనైనటువంటి చిక్కనైనటువంటి పాలు ఇస్తుంది. ఆ పాల ద్వారా పెరుగు వస్తుంది, పెరుగు ద్వారా నెయ్యి వస్తుంది. మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి పశువుల్ని పల్లెటూళ్ళలో చక్కగా ప్రేమిస్తూ పెంచుతూ ఉంటారు. వాటిని ఇష్టంగానే పెంచుతుంటారు. ఎందుకంటే ఫ్రెండ్స్, వాటి ద్వారాగా మరి ఆ కుటుంబ పోషణ మొత్తం జరుగుతుంది. ఇంకా వాళ్ళు తినంగా వాళ్ళు తాగంగా మిగిలినటువంటి పాలు కూడా మరి పాల కేంద్రం అని ఉంటుంది. అక్కడ అమ్ముకుంటే నెల నెల డబ్బులు కూడా వస్తుంటాయి. వాళ్ళ కూరగాయల ఖర్చులకి కాకపోతే ఇంటి ఖర్చులకి కూడా ఉపయోగపడుతుంటాయి. అందుకనే ఈ పాడి పశువుల్ని పెంచుకుంటూ ఉంటారు. ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, వాటిని శ్రద్ధగా పెంచుకుంటూ ఉంటారు. వాటిని పచ్చగడ్డి కోసి పచ్చగడ్డి వేస్తూ వాటిని మేపుకుంటూ తర్వాత వాటిని శుభ్రంగా కడుగుతారు ఫ్రెండ్స్. మీ ఇంటి దగ్గర కూడా పాడి పశువులు ఎన్ని ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైతుకు నేస్తాలుగా, రైతుకు ఉపయోగకారిగా ఉంటుంటాయి ఈ పాడి గేదెలు కావచ్చు, ఆవులు కావచ్చు. పాడి పాడి గేదెలు అంటే వాటికి పని అయితే ఉంటుంది. ఆ పనికి తగ్గ ప్రతిఫలాన్ని అందిస్తుంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వాటికి ఎంత పని చేసినా కానీ ఆ పనికి తగ్గ ప్రతిఫలం మనకి ఆ పాల రూపంలో, పెరుగు రూపంలో, నెయ్యి రూపంలో మనకు అందిస్తుంటుంది. మనం ఇంటిల్లాదులు కొనుక్కోకుండా పాలు తాగొచ్చు, పెరుగు తినొచ్చు. తర్వాత మిగిలిన పాలు అమ్ముకుంటే మనకి పైసలు కూడా వస్తుంటాయి. ఆర్థికంగా కూడా మరి ఇక్కడ పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకి ఉపయోగపడతాయని మనం చెప్పొచ్చు. కాబట్టి మీ దగ్గర, మీ ఇంటి దగ్గర కూడా పాడి పశువులు ఉంటే కామెంట్ చేయండి. Thank you so much friends.